అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four twenty nine. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు thirteen not six. కాలకంఠునెదిరి ఘనముగా బోరిన యర్జునునకు వశము కర్జమైన పాశుపతము గలిగే పగతుల దునుమాడ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఈశ్వరునెదిరించి పోరాడిన అర్జునునికి శత్రు సంహారం చేసెడి పాశుపతాస్త్రమును ఆ శివుడు మెచ్చి ప్రసాదించెను. వేమన పద్యాలు thirteen not seven. కాలగతి ఎంత వారికి వాలాయము చులకదనము వచ్చుట యరుదా వ్రేలగిరినెత్తు కృష్ణుడు తేలడే వటపత్రమందు దెలియరవేమా. తాత్పర్యము: కాలగతి ఎంతటి వారినైనా మార్చివేయును. కాలమహిమ అటువంటిది. చిటికెన వ్రేలితో గోవర్ధన పర్వతమెత్తినటువంటి శ్రీకృష్ణుడు ప్రళయ కాలమున వటపత్రశాయిగా తేలలేదా? వేమన పద్యాలు thirteen not eight. కాలచక్రము వలె కలతవాని మనసెల్ల చెలగి తిరుగుచుండు చంచలించి చక్రగతిని విడువ స్తంభించు మనసపుడు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కలతలు పడిన వాని మనసు కాలచక్రము వలె తిరిగి చలించుచుండును. మనసు నిబ్బరం చేయువాడే కాలానికి ఎదురీదగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.